మానవత్వం చాటుకున్న రాజోలు సీఐ TV నరేష్ కుమార్. రాజోలు మండలం ములికిపల్లి గ్రామానికి చెందిన ఇంగువ వినయ్ అనే యువకుడు అనారోగ్యంతో బాధపడుతున్నాడు. అతనికి వైద్యం చేయించడానికి దాతల సహాయం కోసం కుటుంబ సభ్యులు ఎదురు చూస్తున్నారు. ఈ విషయం తెలుసుకున్న Razole circle inspector TV Naresh Kumar స్పందించి వారి కుటుంబ సభ్యులను ఆఫీసుకు పిలిపించుకుని తన వంతు సహాయంగా 10,000 రూపాయలు అందించి మానవత్వం చాటుకున్నారు. భవిష్యత్తులో కూడా ఏ అవసరం వచ్చినా వారి కుటుంబానికి అండగా ఉంటానని హామీ ఇచ్చారు.
బాబు కోసం సాయం చేయడానికి. Thank you sir.
ఈ మెడిసిన్కి ఉపయోగించండి.
సరే సార్.
మెడిసిన్కి స్కానింగ్కి అది ఉపయోగించండి.
Thank you sir.
ఇంకేమైనా ఇబ్బంది అయితే మళ్ళీ చెప్పండి మాకు. మేము చేస్తాం.
సరే సార్. Thank you sir.
వేరే వాళ్ళతో కూడా చేపిస్తాం.
బాబుని కూడా తీసుకొస్తాను సార్.
మనం తీసుకొచ్చి ఒకసారి తీసుకురండి.
స్కానింగ్.
వేరే వాళ్ళతో కూడా చేపిస్తాం.
అలాగే. Thank you sir. మంచిగా సార్. అప్పుడు చాలాసార్లు వచ్చింది సార్ బాబు కోసం అడిగితే. నిన్న వస్తే సార్ ఈ రోజు రమ్మన్నారు సార్. చాలా ట్యాబ్లెట్లు వాడిస్తుంది సార్. 7 సంవత్సరం నుంచి వస్తుంది సార్ ఫిట్స్. బాగానే చదువుతాడు సార్ స్కూల్లో.
ఇప్పుడు ఎంత వయసు అమ్మ కుర్రాడు?
ఇప్పుడు 14 సంవత్సరం వస్తుంది సార్, ఇంకా రాలేదు. 13.
14 సంవత్సరాలు. ఏ క్లాసు?
8 దాకా చదువుతాడు సార్, కూనవరం హై స్కూల్లో నుండి.
ఎప్పుడెప్పుడు వస్తాయి ఫిట్స్?
రోజు వస్తుంది సార్. ఈ మందులు వేస్తుంటే రావట్లేదు సార్. మందులు మానేస్తుంటే వచ్చేస్తుంది సార్.
ఏ హాస్పిటల్ చూపిస్తున్నారు?
రమేష్ గారు హాస్పిటల్ సార్. బాగానే చూస్తున్నారు సార్. ఎంఆర్ఐ స్కానింగ్ అయితే తీయించుకుంటున్నారు సార్.
చేయించారా మరి?
తీయించలేదు సార్.
సరే మా తర్వాత.
నేను.